పెద్ద పెద్ద బూట్లు వేసుకుంది, అచ్చం మొగుడు లెక్క షర్ట్ ప్యాంట్ వేసుకుంది, ఇంతింత కాటుగా.
పాలిటెక్నిక్ స్టూడెంట్ కదా నువ్వు? ఏం పేరు?
లాలస.
మొదట్లో ఉన్నట్లేవు నువ్వు.
మొదట్లంటే నేను బుట్టా పని చూస్తున్నావా?
ప్రేమకు డెఫినేషన్ తెలియని పిచ్చిది అది, దాన్ని వదిలేయ్.
ఒకసారి ఇలా చెప్పవా ప్లీజ్? ఒక్కసారి ఒక్కసారి. అసలు ఏమైంది చెప్పు ముందు నువ్వు.
పట్టపగలే ఓ పదహారేళ్ల అమ్మాయిని ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వెంబడించి ఘోరంగా నరికారు.
ఛీ, వద్దు. బ్రెయిన్ ఏ పని చేస్తలేదు నీకు. ఏం డిసైడ్ అయినావురా?
ఇంకో మాట మాట్లాడితే నరుకుతా.
నువ్వు నీ కోసం బతుకుతున్నావా, వేరే వాళ్ళ కోసం బతుకుతున్నావా?
ఏందే లైన్ వేస్తున్నావా? వాని ఏజ్ ఏంది, నీ ఏజ్ ఏంది?
నీకు మాత్రం బాయ్ ఫ్రెండ్ కావాలి, నాకొద్దా?
సరే కానీ రేపటి నుంచి నువ్వు ఇట్లా స్లిప్పర్లు వేసుకొని రాకు. ఎవరైనా నీతో చూస్తే నా గురించి ఏమనుకుంటారు?